ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కాళికాదేవి అయి నమో నమః. ఈ నెల 29 మార్చి 2025 శనివారం, అంటే రేపే తొలి సూర్యగ్రహణం మరియు అమావాస్య. ఇది పాక్షిక సూర్యగ్రహణం అయినప్పటికీ అమావాస్య మరియు సూర్యగ్రహణం ఇవి రెండు కలిసి వస్తూ మళ్ళీ మనకు శనివారం ఆదివారం కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే మీ మాట వినాలి అంటే మీ కోరిక రాసి ఈ విధంగా చేస్తే ఒక్క రోజులో ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణం, భార్యాభర్తల వశీకరణం, ధన వశీకరణ, శత్రు వశీకరణ, అలాగే ప్రేమ వశీకరణ, ఉద్యోగం, అధికారి వశీకరణ, రాజకీయం కొరకు రాజకీయ వశీకరణ, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు విడిపోవడము, అలాగే భర్త కాపురానికి తీసుకెళ్ళకపోవడము, భార్య కాపురానికి రాకపోవడము, ప్రేమించినటువంటి వ్యక్తులు ఒకరినొకరు కలిసి సంతోషంగా ఉండకుండా మధ్యలో కొన్ని రోజులు ప్రయాణం చేసి విడిపోవడం కానీ, అలాగే సంతానము, నరదృష్టి, కోర్టు సమస్యలు, అలాగే నాగదోషం, కుజదోషం, సర్పదోషం, కాల సర్పదోషం, భార్యాభర్తల మధ్య విడాకులయ్యి ఇంకా కలవరు అనే పరిస్థితి ఉన్నప్పుడు ఇష్టం లేకుండా విడాకులు ఇవ్వటం కానీ, అలాగే ప్రేమించినటువంటి వ్యక్తి మధ్యలో మోసం చేయటం కానీ, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలకు రేపు అత్యంత విలువైనటువంటి రోజు. ఈరోజు బలంగా అతీతమైనటువంటి శక్తి ఉంటుంది. ఈ వశీకరణ శక్తి చేసుకోవడానికి తాంత్రిక విద్యలకు రేపు బలంగా ఉండేటువంటి రోజు. గ్రహాలు అనేటివి చాలా అనుకూలంగా ఉంటాయి, చాలా పవర్గా ఉంటాయి. కాబట్టి మీరు అనుకున్నటువంటి కోరిక ఎంత బలమైనదైనా సరే మీరు బలంగా మనసులో అనుకునే సంకల్పం చెప్పుకొని నేను చెప్పే విధంగా చేస్తే గనక ఎటువంటి ఖర్చు లేకుండా సింపుల్గా ఎవరైనా సరే మీకు వశులై ఉంటారు. ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు నేను చెప్పేది క్లియర్గా జాగ్రత్తగా వినండి. ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెట్టి మీ సమస్య తీర్చుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు ఫ్రీగా చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. కానీ నంబర్ 1గా ఈ తంత్రం పనిచేస్తుంది. చాలా చాలా అదృష్టం ఈ యొక్క తంత్రాన్ని చేయడం అనేది. లక్షల వేలు కోట్లు పెట్టుకున్నా కూడా దొరకనటువంటి రోజు ఇది. కాబట్టి ఎవరినైనా సరే, ఎటువంటి మనిషినైనా, ఎటువంటి సమస్యనైనా పరిష్కరింపజేసేటువంటి శక్తి రేపు ఉంటుంది. ఈ పాల్గొన మాసం అమావాస్య మార్చి 29 మరియు శనివారము ఆదివారం కలిసినటువంటి తొలి సూర్యగ్రహణము. ఇది పాక్షిక సూర్యగ్రహణము. అలాగే ఇది వచ్చేసి మీకు చాలా చాలా ఉపయోగమైనటువంటిది. కాబట్టి ఇది జాగ్రత్తగా విని చేసుకోవడానికి మీరు సహకరించుకోండి. మీరు చేసిన తర్వాత సక్సెస్ అయినాక ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ తంత్రాన్ని తెలుసుకోబోయే ముందు వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు అనేక రకాలైనటువంటి సమస్యలకు కూడా వీడియోలు అనేటివి పెట్టడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం వల్ల అలాగే షేర్ చేయడం వల్ల ఇతరులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక రకాలైనటువంటి సమస్యలకు జెన్యూన్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీకు మీరు మీ సమస్యల నుంచి బయటపడడానికి మంచి అవకాశం ఉండేటువంటి ఈ తంత్రాలను అందరూ కూడా ఉపయోగించుకోండి. కాబట్టి దీనికి కావాల్సినటువంటిది ఏ వ్యక్తి కోసమైతే, ఏ కార్యం కోసమైతే, ఏ కోరిక కోసమైతే మీరు చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ యొక్క వ్యక్తి యొక్క పేర్లు, వారి యొక్క ముఖబింబం తెలిసి ఉంటే చాలు. మీరు చేయబోయేటువంటి కార్యం గురించి మీ మైండ్లో సంకల్పం ఉంటే చాలు. దీనికి కావాల్సింది ఫ్రెష్గా ఉన్నటువంటి రావి ఆకు, గాజు గ్లాస్ లేదా గాజు గ్లాస్తో గాజు గ్లాస్లో ఉన్నటువంటి వాటర్ బాటిల్ కానీ ఇది కావాలి. ముఖ్యంగా గాజుతో తయారు చేసినటువంటిది ఉండాలి. ఈ రెండు వస్తువులు మరియు ఒక పెన్ను మాత్రమే కావాలి. దీనికి ఎటువంటి వస్తువులు కూడా అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని ముందుగా తెలుసుకోవడానికి క్లియర్గా వినండి. ముందుగా ఏ వ్యక్తి అయితే ఈ తంత్రాన్ని చేయాలనుకుంటున్నాడో ఆ వ్యక్తి శుచిగా శుభ్రంగా స్నానం చేసి సూర్యుడికి నమస్కరించాలి. ఉదయాన్నే మీ మనసులో సంకల్పం చెప్పుకొని నమస్కరించుకొని మీరు చేయబోయేటువంటి కార్యం దేని గురించి అయితే చేస్తున్నారో అది బలంగా సంకల్పం చెప్పుకొని అది మీకు జరిగినట్టు మీరు ఊహించుకొని అది అయిపోయినట్టు మీకు thanks చెప్పుకొని మీ ఇష్టమైనటువంటి భగవంతుడికి మరియు శని భగవానునికి అలాగే సూర్య భగవానునికి మీరు మనసులో ఇది జరిగిపోయింది అన్నట్టు మీరు పూర్తిగా ఆ రోజు సక్సెస్ అయిపోయినారు అన్నట్టు ఆ రోజు మీరు కృతజ్ఞత తెలుపుకోండి. ఆ తర్వాత మీరు రావి ఆకును తీసుకొచ్చి ఆ యొక్క రావి ఆకు మీద మీ కోరిక ఏదైతే ఉందో అది బలంగా రాసుకోండి. మీ మనసులో సంకల్పం అయితే మీరు ఏది అనుకుంటున్నారో అది రాసుకోండి. ప్రతి దాని నేను చెప్పినటువంటి సమస్యలు ఏ సమస్యకైనా రాసుకోండి. రాసుకొని దానిని గోమూత్రముతో చల్లినటువంటి ప్రదేశంలో రావి ఆకును పెట్టి ఆ రావి ఆకు మీద గాజు గ్లాస్తో ఉన్నటువంటి నీళ్ళ గ్లాస్ కానీ లేదంటే వాటర్ బాటిల్ కానీ మంచిగా నిండుగా పోయాలి. చూడడానికి చక్కగా ఉండాలి, సగం సగంగా ఉండకూడదు. నిండుగా పోసి మంచిగా ఆ ఆకు మీద పెట్టండి. ఎప్పుడైతే గ్రహణం మొదలైందో మొదలైనప్పటి నుంచి వదిలేంత వరకు అలాగే ఆ నీటిని పెట్టి మీ యొక్క సంకల్పాన్ని మనసులో ఏమైతే అనుకుంటున్నారో అది మొత్తం మీకు జరిగిపోయింది. ఆ విధంగా ఉంటే మీరు ఎంత సంతోషంగా ఉంటారో అది మనసులో తలుచుకుంటూ ఆనందంగా ఉండండి. దీనికంటే ముందు చేయవలసింది ఏంటంటే భార్యాభర్తలైనా, ప్రేమికులైనా, అధికారులైనా ఏ విషయంలోనైనా సరే మీ వైపు నుంచి ఏదైనా మైనస్లు కానీ, మీ వైపు నుంచి ఏవైనా నెగిటివ్స్ కానీ, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేవి కానీ ఉన్నప్పుడు ముందుగా వాళ్ళకు క్షమాపణ చెప్పుకోండి. అందరికీ కూడా ముందుగా అందరికీ క్షమాపణ చెప్పుకొని భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి ఈగోకి వెళ్లకుండా చేసిన తప్పులను కప్పిపుచ్చుకోకుండా మీలో మైనస్లు ఏవైనా ఉండి వాళ్ళని హర్ట్ చేసిన విధానాలు ఏదైనా ఉన్నా, మీ వైపు నుంచి ఏదైనా మైనస్ జరిగినా, చేసే కార్యమైనా, ఉద్యోగంలోనైనా, ఏ దాంట్లోనైనా, శత్రువుకైనా సరే మీ నుంచి ఏదైనా నెగిటివిటీ బయటికి వెళ్ళినట్టయితే దానికి మరీ మరీ మనసులో అనుకుంటూ అందరికీ క్షమాపణ చెప్పి, భగవంతుని కూడా క్షమాపణ చెప్పి, ఆ యొక్క వ్యక్తి కానీ ఉద్యోగం కానీ దేని గురించి అయితే చేస్తున్నారో తిరిగి వారికి మీరు ప్రేమిస్తున్నట్లు మీ ప్రేమను తెలుపుతూ I love you అనే పదాన్ని వాడుతూ ప్రేమగా వాళ్ళని ఆకర్షించుకునే విధంగా వాళ్ళకి మళ్ళీ గౌరవంగా చెప్తూ తరువాత ఈ యొక్క విధానాన్ని స్టార్ట్ చేసి మనసులో సంకల్పం తలుచుకుంటూనే ఉండాలి. ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు, మీరు ఎట్లా ఉండాలనుకుంటున్నారు, వాళ్ళు మీతో ఏ విధంగా పూర్తిగా పాజిటివ్గా మొత్తం జరిగిపోయినట్టుగా మీరు అనుకుని ఆ రోజున అనుకున్న తర్వాత మీరు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఒక చిన్న మంత్రాన్ని మనసులో తలుచుకోండి. ఆ యొక్క మంత్రాన్ని మనసులో తలుస్తూ ఉండండి. ఆ యొక్క మంత్రాన్ని కూడా నేను చెప్తాను. ఇక్కడ ఎవరి పేరును అక్కడ రాయవలసినటువంటి అవసరం లేదు. కేవలం సంకల్పం రాసుకొని వారి యొక్క పేరు, ముఖబింబము, ఆ యొక్క కార్యం గురించి కానీ దాని గురించి కానీ మనసులో తలుచుకుంటూ చేయాలన్నమాట. ఒక్క రోజులోని ఎటువంటి సమస్య అయినా సరే పరిష్కారం అవుతుంది. ఇది ఎందుకంటే పాల్గొన మాసం అమావాస్య మార్చి తొలి సూర్యగ్రహణం వచ్చింది. అలాగే శనివారం ఆదివారం కలిసి వచ్చి ప్లస్ అమావాస్య ఉంది కాబట్టి చాలా చాలా ప్రత్యేకమైనటువంటి రోజు ఇది. ఎవ్వరు కూడా మిస్ కాకండి. ఈరోజు చేసే వశీకరణ తంత్ర విధానానికి అఖండ శక్తి ఉంటుంది. బలంగా మీ కోరికను మనసులో తలిచి రాశారంటే ఇంకా మిమ్మల్ని ఎవ్వరు కూడా విడదీయలేరు. ఈ రోజున ఏర్పడే సూర్యగ్రహణం అతిపెద్ద ఉపయోగకరమైనటువంటిది. అలాగే పోయిన నెల కూడా మనకు ఇదే అంటే ఈ నెలలోనే 2 సార్లు వచ్చింది. ఒకటి హోలీ సందర్భంగా మార్చి 14న మొదటి సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం సంభవించింది. అలాగే మళ్ళీ ఇప్పుడు మనకు సూర్యగ్రహణం ఇది వచ్చింది రెండవసారి. చాలా ప్రత్యేకమైనది. ఈ రోజును అనేక శుభయోగాలుగా ఏర్పడే విధంగా మనము ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ రోజున అస్సలు మిస్ కావద్దు. ఈ రోజున శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి శని వక్ర దృష్టి పోయి మీ మీద శుభదృష్టి అనేది ఉంటుంది. సూర్యగ్రహణాలకు చంద్రగ్రహణాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఈ రోజున రాహువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు మీనరాశిలో ఉంటారు. దీని వలన ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది మరింత ముఖ్యంగా ఉంటుంది. దీనిని పాక్షిక సూర్యగ్రహణం అని కూడా అంటారు. కాబట్టి మనకు కనిపించకపోయినప్పటికీ ఈ యొక్క విధానం అనేది మనకు అత్యంత సక్సెస్ఫుల్గా విజయం అవుతుంది. కాబట్టి మాకు సూతకం ఉంది, ఏదైనా చేయవచ్చా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బాహిష్ట సూతకం కానీ చనిపోయినటువంటి వారి సూతకం కానీ ఈ యొక్క సూతకం ఈరోజు ఎటువంటిది కూడా చెల్లదు. కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ యొక్క 2:20 గంటలకు ప్రారంభమై సాయంత్రము 4:17 గంటల వరకు ముగుస్తుంది. కాబట్టి మీ ఈ యొక్క టైంలో కనుక ఈ విధంగా చేసినట్లయితే 100% ఒక్క రోజులోనే మీరు ఎంతో సక్సెస్ఫుల్ అయినటువంటి శుభవార్తని చెప్తారు. కాబట్టి దీన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ మీనరాశి ఉత్తర భాద్రపద నక్షత్రాల్లో సంభవిస్తుంది కాబట్టి ఇట్లా అనేక రకాలైనటువంటి అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి చాలా చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓం హరిభ్యో నమః అనే మంత్రాన్ని మనసులో తలుస్తూ ఉండండి. రేపు ఒక రోజు మొత్తం కూడా చాలా చాలా శుభమైనటువంటి ఫలితాలు, మీకున్నటువంటి ఎటువంటి నరగోళ నరదృష్టి శత్రు నివారణ అన్నీ పోయి అన్ని రకాలుగా బాగుంటారు. ఆరోగ్యపరంగా కానీ చేసే పనిలో కానీ అన్ని రకాలుగా బాగుంటారు. నేను ఏ ఏ కార్యాల గురించి అయితే ఈ వీడియో చేయమని చెప్పానో అందులో ఆ ఆకులో రాసేటప్పుడు ఎవరికి ఏది సమస్య ఉందో అది మాత్రమే రాసుకొని దాని గురించి సంకల్పం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున మద్యపానమున్న మాంసాహారం, ధూమపానం అనేటివి చేయకూడదు. నిష్టగా ఉండాలి. పండ్లు, పళ్ళరసాలు అలాంటివి మాత్రం తీసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వాళ్ళకి 100% సక్సెస్ అనేది ఉంటుంది. ప్రతి కార్యానికి కూడా చేయవచ్చు. ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే మూఢనమ్మకంగా పోయి ఏ అవుతుందిలే కాదేమోలే అనుకోకండి. ఎందుకంటే ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తే మనము ఏ హాస్పిటల్ వెళ్ళినా దిష్టి తగిలింది అంటే ఏ హాస్పిటల్ వెళ్ళినా ఎన్ని ట్రీట్మెంట్ చేసినా ఆ దిష్టిని మనం తీయలేం. జస్ట్ ఎవరి ఆనవాయితీగా వారు కొందరు వెంట్రుకలతో తీస్తారు, కొందరు ఎండుమిర్చితో తీస్తారు, ఉప్పుతో తీస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి దిష్టిని తీస్తారు. ఆ దిష్టి తీయగానే వెంటనే వాళ్ళకి ఆ యొక్క ఆవలింతలతో పూర్తిగా బేదులతో ఆ యొక్క దిష్టి అనేది వెంటనే క్షణాల్లో పోతుంది. అది మూఢనమ్మకం కాదు కదా. మరి దానికి మంత్రం వేల కోట్లు లక్షలు ఇచ్చినా కూడా పోదు, కేవలం దిష్టితోనే పోతుంది. ఆ దిష్టి తీస్తేనే పోతుంది చిన్న వస్తువుతో. అలాగే ఈ యొక్క విధానం కూడా చాలా సింపుల్గా ఉండవచ్చు. కానీ ఈ రోజు నచ్చేటువంటి గ్రహాలు కానీ, అలాగే అమావాస్య, అలాగే తొలి సూర్యగ్రహణము, అలాగే శనివారం ఆదివారం కలిసి రావటం, ఇలా అనేక రకాలుగా శని సంచారం కావచ్చు, ఇవన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి చాలా చాలా నంబర్ 1గా పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఏ కోరికైతే బలంగా సంకల్పం చెప్పుకుంటారో చెప్పుకోండి, ఈ విధంగా రాసుకోండి, నంబర్ 1గా అది సక్సెస్ అవుతుంది. మరి కోరిక రాసి ఆ రాసి పెట్టిన తర్వాత దాని మీద ఆ గాజు గ్లాస్ ఉంచిన తర్వాత సూర్యగ్రహణం ఎప్పుడైతే విడుస్తుందో విడిచిన తర్వాత ఆ యొక్క వాటర్ను చేతిలో పట్టుకొని మళ్ళొక్కసారి సంకల్పం మనసులో తలుచుకొని ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు జపించి ఆ యొక్క నీటిని తాగండి. తాగి మీరు ప్రశాంతంగా ఉండిపోండి. మీకు రావాల్సినటువంటి పాజిటివిటీ నుంచి, మీకు రావాల్సినటువంటి వ్యక్తి, మీకు కావాల్సినటువంటి పనులు, మీకు కావాల్సినటువంటివన్నీ కూడా మీకు సమకూరుతాయి. మీరు కోరుకున్నటువంటి వ్యక్తుల వెంట మీరు పడవలసినటువంటి అవసరం లేదు. వారే మీకు అనుకూలంగా పూర్తిగా మారిపోయి మీకు జీవితాంతం వశులై ఉంటారు. చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ. పదే పదే చెప్తున్నాను, ఏదైనా అర్థం కాకపోతే మీరు వాట్సాప్ నంబర్ ఉంటుంది, అడిగి తెలుసుకోవచ్చు. లేదు అంటే మీరే డైరెక్ట్గా జాయినింగ్ బటన్లో గ్రూప్ ఉంటుంది, దానిలో జాయిన్ అయినా కూడా ఇంకా రకరకాలైనటువంటి సమస్యల గురించి వీడియోస్ కూడా ఉంటాయి కాబట్టి అందులో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి దీన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అనేక రకాలైన వీడియోలు పెడతాం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీరుగానే ఇంట్లో చేసుకున్నటువంటి తంత్రం కాబట్టి నెగిటివ్ అనేటిది మీ దగ్గరికి రానివ్వకండి. పాజిటివ్గా హ్యాపీగా చేయండి, హ్యాపీగా సక్సెస్ పొందండి, ఇతరులను కూడా సంతోషపెట్టండి.